అందరు వినాలి. ఇది తండ్రి ఇల్లు కదా. తండ్రి ఇంట్లో నువ్వు తండ్రికి ఏమవుతున్నావు? నువ్వు తండ్రికి ఏంటిది? గట్టిగా చెప్పండి. తండ్రికి మనమందరం ఏంటిది? ఈ ఇల్లు ఎవరిది ఇప్పుడు? మరి ఎవరిది ఇది? మనది. మీ ఇంటి బాధ్యత ఎవరిది? మనది కదా. ప్రియులారా, సంఘం విషయంలో బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే నువ్వు ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తివి కాదు. అందుకే చెప్తున్నాడు, అందరూ తమ సొంత కార్యములే, వాళ్ళ సొంత పనులే చూసుకుంటున్నారు, కానీ యేసు క్రీస్తు కార్యములను ఎవరు చూడరు. యేసు క్రీస్తు కార్యములు అంటే యేసుక్రీస్తు పనులు. మరి యేసుక్రీస్తు పనులు ఎక్కడుంటాయి? ఆయన మందిరానికి, ఆయన సేవకు సంబంధించిన పనులే ఆయన పనులు, ఆయన కార్యములు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు మందిరాన్ని పట్టించుకుంటావో, నేను ఒక మాట చెప్పన్నా, నువ్వు మందిరాన్ని పట్టించుకుంటే దేవుడు నీ ఇంటిని పట్టించుకుంటాడు.